హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. odibiyyam ఎట్లా కలుపుదామో చూద్దామా? అమ్మా నువ్వు చెప్పుమా.
ఐదు కిలోల బియ్యం పోసినాము. ఆడపిల్లకు సారె పెట్టాలని పసుపు కొంచెం నూనె కలుపుతున్నాము. ఐదు మంది కలపాలి, చేతులు పెట్టాలి ఖాళీగా. మొత్తం బియ్యము కొంచెం లైట్ పచ్చగా, అప్పుడే అయితే పచ్చగా పోద్దురు వెనకట, ఇప్పుడు కొంచెం లైట్గా చేస్తుండ్రు. ఐదు మంది మాత్రం కలపాలి తప్పనిసరి. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఆడపిల్లకు బియ్యం పోస్తే చాలా మంచిది, మనకు కూడా అరకత్ బరకత్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఫస్ట్ పెళ్ళైనప్పుడు పదిహేను కిలోలు పోస్తారు, ఇప్పుడు మాత్రం ఐదు కిలోలు పోస్తారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి పోస్తారు. వెనకట తీసుకురాకపోదురు, ఇప్పుడు వచ్చినట్టు అప్పుడు రాకపోదురు. ఏ పండుగలకో పబ్బాలకో వచ్చేవాళ్ళు. ఆడపిల్లలు ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు. కావున ఈ బియ్యం తరపున ఐదేళ్ళకు ఒకసారి వచ్చి తల్లిగారి ఇల్లు చూసిపోతారని ఈ బియ్యం పోసుడు సృష్టించారు పెద్దలు. బియ్యం పోసినాక సారే పెట్టేందుకు ఐదు కిలోల పసుపు, కిలోంబావు కుంకుమ, ఐదు కిలోల పిండి పచ్చపిండి, ఐదు కిలోల తెల్లపిండి, నూట యాభై కుడుకలు, నూట యాభై లడ్డూలు, నూట యాభై గర్జెలు పెట్టాలి తప్పనిసరి. భార్యాభర్తలకు బట్టలు, ఎడపిల్లగానికి డ్రెస్సు, అందరికి ముగ్గురికి పెట్టాలి. అత్తకు, మామకు, ఆడపిల్లకు, బియ్యం పోసిన ఆడపడుచుకు కూడా బట్టలు పెట్టాలి. తోటి కోడళ్ళకు జాకెట్ పీసులు, నానమ్మ ఉంటే నానమ్మకు చీర పెట్టాలి తప్పనిసరి. ఈ విధంగా కలిపిన తర్వాత ఐదు కుడుకలకు కొంచెం లైట్గా పసుపు రాసి అందులో వేయాలి. ఐదు పసుపు కొమ్ములు, ఐదు ఖర్జూర పండ్లు, ఐదు పోకలు వేయాలి. వేసి కలపాలి. ఇట్లా కలిపినాక గంపలకి ఎత్తాలి. గంపలకి ఎత్తిన తర్వాత తమలపాకులు పెట్టాలి. పది తమలపాకులు పెట్టి ఒక జాకెట్ ముక్కకు తొమ్మిది కాట్లు పెట్టాలి. తొమ్మిది కాట్లు పెట్టి సమోసాలాగా మలిచి బియ్యంలో పెట్టాలి. బియ్యం పోయడానికి ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
Thank you for watching.